మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చేరికల పర్వం మొదలైంది. చంద్రబాబు పాలన వద్దు, జగన్ పాలనే కావాలి. టీడీపీకి గుడ్ బై, వైసీపీలోకి మైనార్టీల భారీ చేరికలు. వైసీపీలో మైనార్టీల నమ్మకం పెరిగింది. పట్టణ మైనార్టీ కార్యదర్శి కరీం ఖాన్ ఆధ్వర్యంలో భాగ్యనగర్ కాలనీ నుంచి పదిహేను కుటుంబాల వైసీపీలో చేరిక. టీడీపీ అబద్ధపు హామీల వైఫల్యమే వైసీపీ వైపు మైనార్టీల అడుగులు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరికలు. మైనార్టీలకు నిజమైన భరోసా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే. వైఎస్సార్ పాలన గుర్తొస్తేనే వైసీపీ వైపు ప్రజలు. మున్సిపల్ ఎన్నికల ముందు వైసీపీలో జోష్ పెరుగుతుంది. కష్టపడే కార్యకర్తలకు పార్టీ గుర్తింపు ఉంటుందన్న మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి. టీడీపీ మాటలు వైసీపీ చేతలే గుర్తున్నాయన్న మైనార్టీలు. గుంతకల్లు రాజకీయాల్లో కీలక మలుపు. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. భాగ్యనగర్ కాలనీకి చెందిన పదిహేను మైనార్టీల కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరాయి. గుంతకల్లు వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పార్టీలో చేరిన కుటుంబాలకు మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం ప్రతి కార్యకర్త అంకిత భావంతో పనిచేయాలని, కష్టపడే వారిని పార్టీ ఎప్పుడూ గుర్తిస్తుందని ఆయన స్పష్టం చేశారు. మైనార్టీలకు నిజమైన గుర్తింపు, భద్రత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే ఉందని వై వెంకట్రామిరెడ్డి అన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన వైసీపీ పార్టీ కండువా వేసుకున్న మైనార్టీ నాయకులు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటినీ కూడా సక్రమంగా అమలు చేయలేదని నిరాశతో వైసీపీలో చేరుతున్నట్లు వెల్లడించారు. ఈ చేరికలతో గుంతకల్లు రాజకీయాల్లో వైసీపీ జోరు మరింత పెరిగింది. రానున్న మున్సిపల్ ఎన్నికల ముందు బాబు పాలన వద్దు, జగన్ పాలనే కావాలి అన్న నినాదం ఇప్పటికే గుంతకల్లు వీధుల్లో ప్రతిధ్వనిస్తోంది. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు ఎండీఆర్ ఖలీల్, పట్టణ మైనార్టీ అధ్యక్షుడు ఎంఎం రహమాన్, మైనార్టీ కార్యదర్శి కరీం ఖాన్, మైనార్టీ నాయకులు నూర్ నిజామీ, ఆర్డీజీ బాషా, డామ్ వలీ, యువజన విభాగం నియోజకవర్గ అధ్యక్షుడు అబ్దుల్ బాసిద్, షాబుద్దీన్, వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మైనార్టీస్ ముందు నుంచి వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అయిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మైనార్టీకి ఇచ్చి ఈరోజు ఎన్నో కొన్ని లక్షల మంది కుటుంబాలకు మరి లక్షలాది స్టూడెంట్స్ ఈరోజు ఆ ఫోర్ పర్సెంట్ మైనార్టీతో పెద్ద పెద్ద చదువులు చదువుకుని డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, కంపెనీ హెడ్స్ అంతా రకరకాలుగా ఈరోజు ఎన్నో వృత్తుల్లో వాళ్ళు పనిచేస్తూ మరి ఈ రోజుకి జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారిని గుండెలో పెట్టుకొని చూస్తున్న మైనార్టీస్ కి ఎప్పుడు కూడా మా పార్టీలో పూర్తి స్థాయిలో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తాడు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో గుంతకల్ నియోజకవర్గంలో మీకు తోడుగా నేను ఉంటాను. మీ అందరికీ కూడా అండగా నిలిచి మీ ఏ నమ్మకంతో ఈ రోజు పార్టీలోకి వచ్చినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మీకు న్యాయం జరిగేలా నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను చూస్తాను.
వైవీఆర్ అన్న గారి నాయకత్వం, వైవీఆర్ అన్న గారి నాయకత్వం.
కాదు, పార్టీలోకి వచ్చిన తర్వాత మీరు వచ్చినట్లు గుర్తింపు వచ్చేటట్ల రేపు కౌన్సిలర్ ఎలక్షన్లో మీరు పనిచేసి మన క్యాండిడేట్ని గెలిపించుకోవాలా. ఏం బా, ఇంకా రిజర్వేషన్స్ ఏమైతే తెలియదు. ఒకవేళ రిజర్వేషన్స్ ఏమన్నా అనుకూలంగా వస్తే ఏం బా, అప్పుడు మీరు ఖచ్చితంగా గట్టి పోరాడాల. అదే కరీం ఆధ్వర్యంలో చేరుతా ఉన్న.
Sheikh Mohammed Usman, human rights international ఫెడరేషన్లో executive మెంబర్గా పనిచేస్తున్నా. అలాగే టీడీపీలో కూడా రెండు వేల పదహారు నుండే పనిచేస్తున్నా. కానీ ఈరోజు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి ముఖ్య కారణాలు, పార్టీకి అసలు చెప్పిన పథకాలు సరిగ్గా అమలు చేయడు, చెప్పినవన్నీ మోసాలే, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అలా అలాగే మన ముస్లిం మైనార్టీలకు కానీ ఎటువంటి గుర్తింపు ఇవ్వడం లేదు. మరి అందుకని జగన్మోహన్ రెడ్డి సార్ గారి నాయకత్వంలో ఆయన పార్టీలో చేరితే, ఆయన గతంలో కూడా మైనార్టీలకి ఎంత విలువ ఇచ్చారో అందరికీ తెలిసిండేదే. అందుకే ఆయన పార్టీలో మనకి న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో మన వై వెంకటరామరెడ్డి అన్న గారి నాయకత్వంలో పార్టీలో అయితే చేరడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా దేవుని దయతో, ప్రజల దీవెనలతో, రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరి కృషితో జగన్మోహన్ రెడ్డి సార్ని సీఎంగా గెలిపించుకున్నాం. అలాగే పార్టీ అధిష్టానం ఎవరినైతే నిర్ణయిస్తారో వాళ్ళని కూడా గుంతకల్ నియోజకవర్గంలో మన కార్యకర్తలందరి కృషితో, దేవుని దయతో మన వై వైరన్న గారిని కంపల్సరీ గెలిపిస్తాం. గతంలో కూడా నేను రెండు వేల పదహారు నుంచి టీడీపీ కోసం పనిచేసిన వాడిని. అందుకే ఈ పార్టీ పార్టీ వదిలి పార్టీలో న్యాయం జరగలేదు కాబట్టి ఈ పార్టీలో కూడా రావడం జరిగింది.
అందరికీ నమస్కారము, అస్సలాము అలైకుం. ఈరోజు మా మిత్రుడు ఉస్మాన్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ టీడీపీని వదిలి ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. చాలా సంతోషం ఉంది. ఎందుకంటే టీడీపీ మైనార్టీలకి ఎటువంటి ద్రోహం చేసిందో మీకు రెండు రెండు మార్గాలు చెప్తానని తెలియజేస్తున్నాను. గతం టీడీపీ మైనార్టీలు చాలా ద్రోహం చేసింది. ఎందుకంటే వక్ఫ్ చట్టం అనేది బిల్ పాస్ అయింది పార్లమెంట్ లో. అదే చంద్రబాబు గారిని మైనార్టీలు ఒకరోజు ముందు కలిసినారు, అయ్యా చంద్రబాబు ఇది వక్ఫ్ చట్టం అనేది ముస్లిం నష్టం జరుగుతుంది, మీరు పార్లమెంట్ లో కీలకమైన మనిషి, ఎన్డీఏ గవర్నమెంట్ లో ఇంపార్టెంట్ మెంబర్, మీరు మీరు అనుకుంటే ఈ బిల్ పాస్ కాదని మైనార్టీ చెప్తే సరే అని ఆ రోజు చంద్రబాబు గారు మైనార్టీని అండగా ఉండి చెప్పిన మాట వాస్తవం. కానీ మరుసటి రోజే పార్లమెంట్ లో బిల్లు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇటువంటి చంద్రబాబు గారు మైనారిటీ మాట ఇచ్చి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు గారిని మీకు సమాధానం చెప్పడం జరిగింది. ఇంకోటి, చంద్రబాబు గారు మైనార్టీని ఆ రోజు ఎలక్షన్ హయా ఎలక్షన్ ప్రచారంలో దూలా స్కీమ్, నేను ప్రతి బీసీ మైనార్టీ ఆడబిడ్డకి అడ్డం ఉండి చెప్పిన మనిషి ఈరోజు దూలం స్కీమ్ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు, అసలు అమలు కూడా చేయలేదు. దాదాపు గవర్నమెంట్ ఇచ్చే రెండు సంవత్సరాలైనా కానీ దా ఇంతవరకు దానికి అమలు చేయలేదు. మా చంద్రబాబు మాయాల మాటలు చెప్పి అధికారం వచ్చిన తప్ప ప్రజలతో ఓటు వేసిన రాలేదు. ఈ మిషన్ గెలిచిన తప్ప ప్రజలు ఓటు గెలిచలేదు. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలకి నమస్కారములు.
అందరికి నమస్కారము. టీడీపీని ఇడిచిపెట్టి వైసీపీలో వచ్చే ముఖ్య కారణం ఏమప్పా అని చెప్పేసి అందరూ మా అన్న తమ్ములకి అందరికి అడిగితే అడిగితే వీళ్ళందరూ ఏం చెప్తారంటే, అన్న వైవిఆర్ అన్న గారి నాయకత్వం మన గుంటకల్లో చాలా బాగా అభివృద్ధి చెందింది. ఇదే విధానంగా డయాలసిస్ సెంటర్లు కానీ లే బ్లడ్ బ్యాంకింగ్ కానీ పెద్ద ముఖ్యమైన కారణం గుంతకల్ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరి కానీ చేయలేని పని ఖబరస్థానికి రెండు ఎకరాలు కేటాయించారు. ఇప్పటి వరకు చరిత్ర లేదు, ఇక మీదట కానీ ఉండే అవకాశం కానీ ఉండదు అని చెప్పి నేను ఆలోచన చేస్తున్నా. ఇవన్నీ కాక ఆయన పనితీరు ఏ ఏ విధంగా ఇంకా నచ్చిందంటే, గుంతకల్ హిస్టరీలో ఇప్పటి వరకు ఎవరే కానీ మైనార్టీస్కి వైస్ చైర్మన్ ఇచ్చింది పాపానికి పోలేదు, అది ఒక్క వెంకటరామరెడ్డి అన్నకే చెందిండేది. ఇవన్నీ చూసి లేదు ఆయన దగ్గర ఉంటే మేము బాగుంటాము, మా వాళ్ళు బాగుంటారు, ఇవన్నీ ఆలోచన చేసుకొని టీడీపీని విడిచిపెట్టి వైసీపీలోకి చేరినామని చెప్పేసి వైవీఆర్ అన్న గారి నాయకత్వంలో చేరినాము, మాకు సంతోషంగా ఉందని చెప్పి వీళ్ళందరూ తెలుపుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నమస్కారం.
ఇక్కడ విచ్చేసిన మా మైనార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మన గుంటకల్లో వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో మా ముస్లిం మైనార్టీలు ఇరవై ఎనిమిదో వార్డులో నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వార్డులో నుంచి టీడీపీని వదిలి టీడీపీలో రెండేళ్ళు రెండేళ్లే గడిచింది. అప్పుడే మా మైనార్టీలు రెండేళ్ళు చంద్రబాబు నాయుడుతో, మళ్ళీ పవన్ కళ్యాణ్తో, తర్వాత వచ్చేసి లోకేష్ గారితో ఎసరుకొని అది నువ్వు మా మైనార్టీలకి చాలా ద్రోహం చేసేదానికి కారణం ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఈయన బీజేపీతో టైప్ అయి మా ముస్లిం మైనార్టీలకి చాలా దూరం పెట్టినాడు కాబట్టి చాలా మంది ముస్లిం మైనార్టీలు ఆయన మీద ఆసరుకొని చాలా మంది మా మా దివంగత ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా ముస్లిం మైనార్టీలకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఆ రోజు కల్పించిన దానికి ఈ రోజు కానీ ఆయన వైఎస్ఆర్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మమేకమై అట్లాగే నడుస్తున్నారు. కాబట్టి ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలో కానీ మా మా మాజీ ఎమ్మెల్యే why Venkatarama Reddy గారు మా ముస్లిం మైనార్టీల మీద ఎట్లా ప్రేమ అభిమానం చూపిస్తారో అందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజు ఆయన సమక్షంలో ఇంతమంది ముస్లింలు వచ్చి మైనార్టీలో చే మైనార్టీలు పార్టీలో చేరడం జరిగింది. అందరికీ మేము అండదండగా ఉంటామని, ఆయన సకాలం ఎప్పుడు ఆయన సాయం మా మీద ఉంటుందని మేము ఆ నమ్మకం పెట్టుకొని ఇది చేస్తాం.